మిత్రులారా, Venkataramana galam శీర్షిక నుంచి నరసింహ శతకం నుంచి ఈ పద్యం వినండి. ఈ పద్యం భావార్థం ఏంటంటే, స్వామి, నువ్వు అందరినీ కరుణతో రక్షించావు, నా వలన నాతో నీకెందుకింత ఫలపక్షపాతం, నన్ను కూడా నన్ను రక్షించు స్వామి అని అని దీని అర్థం. పద్యం వినండి. స్తంభమందు దయించి దానవేంద్రుని త్రుంచి కరుణతో ప్రహ్లాదుంగాచినావు. స్తంభమందు దయించి దానవేంద్రుని త్రుంచి కరుణతో ప్రహ్లాదుంగాచినావు. మకరి చేజిక్కి సామజము దుఃఖింపంగ కృపయుంచి వేగ రక్షించినావు. మకరి చేజిక్కి సామజము దుఃఖింపంగ కృపయుంచి వేగ రక్షించినావు. శరణంచు ఔ విభీషణుండు నీ చాటున వచ్చినప్పుడే లంక ఇచ్చినావు. శరణంచు ఔ విభీషణుడు నీ చాటున వచ్చినప్పుడే లంకనిచ్చినావు. ఆ కుచేలుండు చేరి అటుకులర్పించిన బహుసంపదలనిచ్చి పంపినావు. ఆ కుచేలుడు చేరే అటుకులర్పించిన బహుసంపదలనిచ్చి పంపినావు. వారి వలే నన్ను పోషింపవశముగాదే ఇంత వలపక్షమేలా శ్రీకాంత నీకు. వారి వలె నన్ను పోషింపవశముగాదే ఇంత వలపక్షమేలా శ్రీకాంత నీకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
దీని అర్థం ఏంటంటే, లక్ష్మీదేవి భర్తవైన నరసింహ, స్తంభమునందు పుట్టి హిరణ్యకశిపుని చంపి కరుణతో ప్రహ్లాదుణ్ణి రక్షించితివి. మొసలి చేత పట్టుబడిన ఏనుగు గజేంద్రుడు దుఃఖింపగా దానిపై దయచూపి వెంటనే రక్షించితివి. రక్షించుము అని విభీషణుడు నీ వైపునకు వచ్చినప్పుడు ఆయనకు లంకను ఇచ్చితివి. నీ బాల్యసఖుడు కుచేలుడు పిడికెడు అటుకలిచ్చిన ఐశ్వర్యము ఇచ్చి పంపితివి. శ్రీకాంత, వారి వలె నన్ను రక్షించుటకు నీకు సాధ్యము కాదా? అంతటి పక్షపాతం ఎందుకు స్వామి అని దీని అర్థం. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. సర్వే జనా సుఖినో భవంతు. నిప్పులు గక్కే మహోజ్వల నాలుకల మహాశక్తి మన దుఃఖాలని తొలగించాలని శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ.